హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం చేయబోయే రెసిపీ టమాటా చారు విత్ ముద్దపప్పు అండి. ఈ రెసిపీ చాలా ఈజీ అండి. బ్యాచిలర్స్, కుకింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. అసలు ఈ రెసిపీ నేను మెయిన్‌గా చేయడానికి ఎందుకు ట్రై చేశానంటే, రీసెంట్‌గా నేను సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చూశానండి. దాంట్లో ఏముందంటే, మన హైదరాబాద్‌లో ప్రతి 10 మందిలో ఏడుగురికి డైజెషన్ ఇష్యూస్ ఉన్నాయండి. అంటే లైక్ ఫ్యాటీ లివర్ అయ్యుండొచ్చు, లేకపోతే ఎసిడిటీ అయ్యుండొచ్చు, లేదన్నా సంథింగ్ గ్యాస్ట్రిక్ లాంటిది కూడా అయ్యుండొచ్చు. ఇలాంటి సమస్యలు ఎక్కువ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, బయట ఫుడ్స్ ఎక్కువ తిని ఇంట్లో తక్కువ వండుకోవడం అండి. మనకుండే ఆ హరీ లైఫ్ వల్ల పొద్దున పొద్దున కంగారు కంగారుగా కుకింగ్ చేసుకోవడం పాసిబుల్ అవ్వదు. అది బ్యాచిలర్స్‌కైనా, ఫ్యామిలీ మెంబర్స్‌కైనా. సో, నేను ఈ రెసిపీ చాలా ఈజీగా బ్యాచిలర్స్ అయినా సరే, ఫ్యామిలీ అయినా సరే సింపుల్‌గా చేసేటట్టు చాలా తక్కువ ఇంగ్రీడియెంట్స్ ఏసి మంచి టేస్ట్‌తో ఎలా చేస్తానో చూడండి. ముందు మనం ఒక 3 నుంచి 4 టమాటాలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా. దాంతోపాటు 2 పచ్చిమిరపకాయలు, ఒకవేళ కారం ఎక్కువగా ఉంటే, ఒకవేళ కారం తక్కువగా ఉంటే 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. మనం స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక చిన్న బౌల్ తీసుకుని దాంట్లో 80% వరకు వాటర్ పోసేసుకోవాలండి. నేను చాలా చిన్న బౌల్ తీసుకున్నానండి, అందుకే దాంట్లో 80% వరకు వాటర్ పోసాను. ఒకవేళ పెద్ద బౌల్ తీసుకున్నారనుకోండి, 80% పోయకండి, 50%, 40% వాటర్ పోసుకుంటే సరిపోద్ది. వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటాల పైన చెక్ తీసేసుకొని ఆ టమాటాకి సరిగ్గా మనం 2 ఘాట్లు పెట్టాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. చేసేసుకొని మనం ఏదైతే వాటర్ పెట్టుకున్నామో బౌల్లో ఆ వాటర్లో వేసేసుకోవాలండి. అదే టమాటాలతో పాటు పచ్చిమిరపకాయలు కూడా నిలువుగా కట్ చేసేసుకుని కింద వరకు ఆ వాటర్లో వేసేసుకోవాలి. దాంతోపాటు ఒక చిటికెడు, చిటికెడు అంటే చిటికెడే చింతపండు వేసుకోవాలండి. దాంతోపాటు ఒక టేబుల్ స్పూను పసుపు, సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు మనం కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదండి, ఎందుకంటే మళ్ళీ మనం కలుపుకోవచ్చు అనమాట. టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు, అప్పుడే మనకు అర్థమవుతుంది. దాంతోపాటు ఇంకొక విజిల్ కుక్కర్ తీసుకుని దాంట్లో ఒక టీ గ్లాస్ సైజు కందిపప్పు తీసుకోవాలండి. తీసేసుకుని దాన్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి.
కడిగేసుకున్న తర్వాత ఆ పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. లేదన్నారంటే ఏదైతే మనం కప్తో పప్పు తీసుకుంటున్నామో దానికి ఇంటూ 4 రేషియో వాటర్ వేసేసుకుని మూత పెట్టేసేసి ఒక 6 నుంచి 7 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలండి. మనము ఈ టమాటాలు, పచ్చిమిరపకాయల్ని ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడకబెట్టేస్తే సరిపోతుందండి. తర్వాత మనం ఆ టమాటాలన్నీ ఉడికిపోయిన తర్వాత దాంట్లో ఉన్న నీళ్ళని ఇంకొక బౌల్లోకి తీసేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంకో బౌల్లోకి తీసేసుకోవాలి. మనం కావాలంటే ఆ టమాటా తొక్కల్ని ఒలిచేసుకుని పక్కన పడేసుకోవచ్చండి. లేదంటారంటే మనం ఆ తొక్కలను కూడా అలాగే వదిలేయచ్చు. నేను 2 టమాటాలు తొక్కలు తీసేసానండి. ఇంకా 2 అలాగే వదిలేసాను. ఆప్షనల్ అనమాట. టేస్ట్లో మాత్రం ఏమాత్రం తేడా ఉండదండి. టేస్ట్ బాగానే ఉంటుంది తొక్క తీసేసినా తీయకపోయినా. మనం ఏదైతే బౌల్లో వీటిని బాయిల్ చేసామో అదే బౌల్లో సేమ్ మళ్ళీ ఒక 80% మళ్ళీ వాటర్ వేసేసుకోవాలండి. 80% are 70% water వేసేసుకోవాలి. వేసేసుకుని పప్పు గుత్తి తీసుకుని శుభ్రంగా నలిపేసుకోవాలండి. ఎంత పాసిబుల్ అయితే అంత మెత్తగా నలిపేసుకోవాలి. మనం చేతులు కూడా యూజ్ చేయొచ్చండి. వీడియోలో చూడడానికి బాగోదని చెప్పేసి నేను యూజ్ చేయలేదు హ్యాండ్స్. మనం కావాలంటే కంఫర్ట్గా ఉంటే ఒకవేళ హ్యాండ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. శుభ్రంగా నలిపేసిన తర్వాత ఆ నీళ్ళని మనం ఏదైతే ముందు తీసుకుని పెట్టుకున్నాం పక్కకి, దాంట్లో వాటర్ మరిగించిన వాటర్ ఆ వాటర్లో వేసేసుకోవాలండి. వేసేసుకుని ఇంకా నెక్స్ట్ తాలింపండి. ఒక 2 స్పూన్ల ఆయిల్ తీసేసుకుని దాంట్లో ధనియాలు, కొద్దిగా ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, దాంతోపాటు కొద్దిగా జీలకర్ర, దాంతోపాటు కరివేపాకు వేసేసుకుని బాగా వేగిన తర్వాత తాలింపు వేసేసుకుంటే సరిపోతుందండి. ఆ తాలింపు వేసేసుకుని బాగా కలుపుకోవాలండి.
తర్వాత మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని దాంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒక్క 2 నిమిషాలు మరిగిస్తే మనకి టేస్టీ టేస్టీగా ఉండే టమాటా చారు రెడీ అండి. నెక్స్ట్ మనకి 6 నుంచి 7 విజిల్స్ అయిపోయిన తర్వాత పప్పును తీసేసుకుని దాన్ని ఒకసారి మెదుపుకొని చూడాలండి. అలా మామూలుగా బాగా ఉడికిందా లేదని చెప్పేసేసి. అందులో ఆ వేడి మీదే చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుని, నేను కావాలని కొత్తిమీర వేసానండి లుక్ కోసం. మనం కొత్తిమీర కావాలంటే వేసుకోవచ్చు, లేదా అవాయిడ్ చేసేయచ్చండి. ఈ రెసిపీ చాలా చాలా ఈజీ అండి. మనం కరెక్ట్‌గా కాన్సంట్రేట్ చేసి చేస్తే ఒక 15 నుంచి 20 మినిట్స్‌లో అయిపోతుంది. అండ్ చాలా హెల్తీ కూడా. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. అండ్ వీలైనంత వరకు ఇంట్లో వండుకొని తినడానికే ప్రయత్నించండి. మీ హెల్త్‌ని కాపాడుకోండి. నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్‌తో షేర్ చేయండి. ఒకవేళ ఇంకా మన వీడియోలో ఏమైనా చేంజెస్ చేయాలని మీకు అనిపిస్తే కూడా మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. నేను చాలా ఫ్రెండ్లీగా తీసుకుంటానండి. నెక్స్ట్ మనం టేస్ట్ చూసేద్దాం. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా చాలా బాగుంటుందండి టమాటా చారు. పుల్లగా ఉన్న టమాటాలని ప్రిఫర్ చేస్తే టేస్ట్ ఇంకా ఇంకా బాగా వస్తది. ముద్దపప్పు, టమాటా చారు చాలా చాలా బాగుంటుందండి కాంబినేషను. మీరు ఒక్కసారైనా ట్రై చేయాల్సిందే రెసిపీ, చాలా చాలా బాగుంటుంది. ఇది మన ట్రెడిషనల్ ఫుడ్ అండి. ఎప్పటినుంచో మన పూర్వీకుల నుంచి వస్తున్న ఫుడ్ ఇది. కానీ అలాంటి ఫుడ్స్‌ని మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. Thank you. Bye. Stay connected with Naludu food diaries.